Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో వినాయక చవితికి త్వరగా ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసి ఆ తర్వాత ఒక వన్ కప్ వరకు కాజు వేయించుకోవాలి. ముందుగా సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ నాలుగు రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కొన్ని కాజు వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ కప్ వరకు కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని కిస్మిస్ కూడా వేయించుకోండి. ఇలా కిస్మిస్ కూడా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టేసేయండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకొక వన్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ కప్ వరకు సేమియా కూడా యాడ్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇలా కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసి ఆ తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక వన్ కప్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందాక వేయించుకున్న కాజు కిస్మిస్ మొత్తం యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత అంతా కలిపేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు మిల్క్ యాడ్ చేసుకోండి. ఇలా మిల్క్ యాడ్ చేసేసి ఇలా మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా సేమియా పాయసం రెడీ. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోతిచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక వన్ కప్ వరకు శనగపిండి తీసుకొని ఆ తర్వాత ఒక వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి పిండి స్మూత్గా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా ఇలా బజ్జీల్లా వేసుకోవాలి. ఇలా వేసుకున్నా పర్లేదు, మరి ఎక్కువగా కాలనివ్వకూడదు. కొంచెం ఆయిల్లో చప్పుడుపోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. మరి ఎక్కువగా కాలనిస్తే గట్టిగా అయిపోతుంది కాబట్టి సరిగ్గా రాదు. అందుకోసమే కొంచెం ఇలా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ కాల్చుకుంటే చాలు. ఇలా కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పేసుకొని తీసేయాలి. అన్నీ ఇలా ఒక్కొక్క వాయిగా ముందుగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని ఆ తర్వాత పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేయాలి. ఇందాక వన్ కప్ శనగపిండి తీసుకున్నాం కదా, ఒక వన్ కప్ వరకు షుగర్ తీసుకోవాలి. ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకొని ఒక ప్యాన్లో ఒక వన్ కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసి ఆ తర్వాత కొంచెం షుగర్ కరిగిన తర్వాత ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, ఒక ఆరెంజ్ ఫుడ్ కలర్ ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనికి పాకం ఏం అవసరం లేదు, డైరెక్ట్గా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసింది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్లో మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిస్తే చాలు. ఆ తర్వాత లడ్డూల్లా కట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా మోతిచూర్ లడ్డు రెడీ. ఆ తర్వాత పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు పెసరపప్పు నీట్గా వాష్ చేసుకొని పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. కొంచెం మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఇలా మొత్తం మెత్తగా అయిన తర్వాత ఈక్వల్గా షుగర్ తీసుకోవాలి. వన్ గ్లాస్ పెసరపప్పుకి వన్ గ్లాస్ షుగర్ తీసుకోవాలి. ఇలా షుగర్ కూడా యాడ్ చేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచాలి. ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. అది చల్లారే అంతలోపు ఒక వన్ కప్ వరకు మినప్పప్పు తీసుకోవాలి. ఒక టూ కప్స్ వరకు బియ్యం తీసుకొని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత దాంట్లో ఉండే వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి మొత్తం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పూర్ణం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకోవాలి ముందుగా. ఆ తర్వాత పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా ఇలా డిప్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి. ఇలా ఒక్కొక్కటి డిప్ చేసుకుంటూ ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి పూర్ణం బూరెలు. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు ఉంచాలి. ఇది ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం ఏం లేకుండా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు కానీ పూర్ణం బూరెలు కానీ ఏవైనా కూడా. ఇలా మొత్తం కలుపుకొని ఆ తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా పూర్ణం బూరెలు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక వన్ కప్ వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత పక్కకు పెట్టేసి ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు శనగపప్పు వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి వన్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు నెయ్యి, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఆ తర్వాత కొంచెం ఇలా దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ చల్లారిన తర్వాత చిన్నగా రవ్వ ఉండ్రాల్లా కట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ. ఆ తర్వాత ఆవిరి కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక వన్ కప్ వరకు బియ్యపిండి తీసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి ఒక వన్ గ్లాస్ వరకు హాట్ వాటర్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. ముందుగా ఇలా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఆవిరికి ఉడకపెట్టుకోవాలి. అన్నీ ఇలా యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఆవిరికి ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత తీసేసి ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వరకు చన్నీళ్ళు యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేస్తే కొంచెం అంటుకోకుండా ఉంటాయి, అందుకోసం ఇలా యాడ్ చేసేసుకుని తీసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ.